Hi hello అండి, నమస్తే. Welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో మనం నిమ్మకాయల నుంచి రసం తీసిన తర్వాత ఈ తొక్కల్ని ఇంకా ఏం యూజ్ ఉండదు, వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, వీటిని కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చూడండి, చాలా బాగుంటుందండి. వీడియో మధ్యలో అసలు స్కిప్ చేయకండి. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో నిమ్మకాయలు ఉంటూనే ఉంటాయి. మనం రసం తీసిన తర్వాత ఈ తొక్కల్ని ఇలా వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, దీనివల్ల కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయని ఈరోజు వీడియోలో అయితే చెప్తున్నాను. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నెలో అయితే ఈ నిమ్మకాయలను అయితే వేసేసుకొని, తొక్కల్ని అయితే వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసి ఇలా కొద్దిసేపు మరిగించాలన్నమాట. మనకి అందులోంచి కొంచెం రసమైనా వస్తుంది. తర్వాత ఆ నిమ్మకాయలు కూడా మెత్తబడిపోతాయి. ఓకే, ఇలా కొంచెం నిమ్మకాయలు మెత్తబడిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఏదైనా సరే మీ ఇంట్లో ఏదైనా సరే డిటర్జెంట్ పౌడర్ ఏది ఉంటే అది సర్ఫ్ అయితే ఒక స్పూన్ వరకు అయితే వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోండి. వెనిగర్ లేకపోతే ఇలా బేకింగ్ సోడా అని బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, అదైనా సరే వేసుకోండి. బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఓకే, ఇలా వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేయాలి, కలుపుకోవాలి. ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే దీన్ని ఎన్ని రకాలుగా ఎంత బాగా యూజ్ చేస్తానో చూడండి. ఇప్పుడు ఈ నిమ్మకాయలన్నింటినీ తీసేసి ఇందులోంచి వాటర్ అంతా పిండేస్తున్నాను. ఓకే, ఇది చాలా బాగుంటుందండి, చాలా మంచి లిక్విడ్. ఇదైతే మనకి చాలా రకాలుగా దీన్ని అయితే మనం యూజ్ చేయొచ్చు. అది ఎలాగో చెప్తాను. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలాంటి ఒకటి మనం టీ వడగట్టుకుంటాం కదా, దీంతో అయితే వడగట్టేసుకుని నేను ఏదైనా ఒకటి మనకి ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసి పెట్టుకోండి, లేదంటే ఏదైనా మామూలు బాటిల్లో అయితే పోసి పెట్టేసుకోండి. ఓకే, ఇలా వేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ని ఎన్ని రకాలుగా ఉపయోగిస్తానో చూడండి. మనం ఇంట్లో డైనింగ్ టేబుల్స్ ఉంటాయి కదండి, మనం వంట చేసిన తర్వాత ఇంకా మనం వండుకున్నవన్నీ దాని మీద పెట్టుకుంటాం, మళ్ళీ అంతా ఈగలు అవి వాలుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ముందుగానే మనం ఇలా డైలీ ఒకసారి ఈ లిక్విడ్ని వేసి మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇందులో నిమ్మరసం అది వేసాం కాబట్టి మనకి ఈగలు కానీ ఏవైనా చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమీ వాలకుండా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. దీన్ని ఇలా యూస్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ని. తర్వాత మనం డైలీ ఇల్లు అయితే తుడుచుకుంటూ ఉంటాం కదండి, దాంట్లో ఆ వాటర్లో మనం మామూలుగా డెటాల్ కానీ పినాయిల్ కానీ వేస్తూ ఉంటాం కదా, దానికి బదులుగా ఈ లిక్విడ్ని వేసి ఇల్లు తుడిచేసుకోండి. ఇంటిని కూడా మనం చాలా నీట్గా తుడుచుకుంటాము. మనకి ఇందులో నిమ్మరసం వేసాము, తర్వాత సర్ఫ్ ఉప్పు వేసాం కాబట్టి చాలా నీట్గా ఉంటుంది, ఈగలు అవి వాలకుండా ఉంటాయి. తర్వాత మనం రోజు వంట చేసిన తర్వాత అయినా నైట్ టైంలో అయినా స్టవ్ అయితే కడుక్కుంటూ ఉంటాం కదా, ఆ స్టవ్ కడిగే టైంలో ఈ లిక్విడ్ని అయితే మనం వేసి కడిగేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత మనకి మనకి ఎలాంటి సబ్బు అది ఏమీ అవసరం లేకుండా మనకి మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ని మనం యూస్ చేస్తున్నట్లయితే. తర్వాత ఇంకా మనకి దీంతో కనుక క్లీన్ చేసుకుంటే మనకి నిమ్మరసం స్మెల్ ఉంటుంది కాబట్టి మనకి ఇది నైట్ టైంలో అయితే మనకి బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి మనం ఇలా క్లీన్ చేసుకుంటే.
చాలా నీట్గా కూడా క్లీన్ అవుతుంది. ఇలా కూడా ఈ లిక్విడ్ అయితే నేనైతే యూస్ చేస్తున్నాను. ఇలా మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం ఏ సబ్బు కానీ ఏది అవసరం లేదు, ఇంకా దీని లిక్విడ్తో మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు డైలీ కూడా. తర్వాత మనం కిచెన్ సారీ స్టవ్ వెనకాల టైల్స్ ఉంటాయి కదండి, ఈ టైల్స్ని కూడా మనం ఈ ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తాయి. మనకి ఈ స్మెల్కి మనకి నిమ్మకాయ, మనం ఇందులో బేకింగ్ సోడా అదంతా వేసాం కాబట్టి మనకి అదేంటంటే బొద్దింకలు కానీ బల్లులు కానీ ఆ ప్లేస్లోకి రాకుండా ఉంటాయి. కిచెన్లో అయితే ఈ లిక్విడ్ అయితే మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చు, చాలా నీట్గా కూడా వస్తాయి. చూడండి ఇలా మనం కిచెన్ వెనకాల టైల్స్ని కూడా మనం ఏ సబ్బు సర్ఫ్ ఏది అవసరం లేకుండా ఇది ఉన్న రోజులు మనం దీంతో అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా క్లీన్ చేసేసుకోండి, చాలా నీట్గా వస్తాయి టైల్స్ కూడా. మనం మామూలుగా సబ్బు పెట్టి క్లీన్ చేసుకుంటే ఎలా వస్తాయో, సర్ఫ్ కానీ మనం డిష్ వాష్ లిక్విడ్ పెట్టి క్లీన్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇంకా చాలా బాగుంటుంది కూడా. ఇలా మనం ఈ నిమ్మ తొక్కల్ని వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనం కింద స్టవ్ కింద ఉండే ఈ బండ ఉంటుంది కదా, దీన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని ఇన్ని రకాలుగా అయితే క్లీన్ చేస్తాను. దీంతో అయితే ఇలా మనం చాలా రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు. నైట్ టైంలో అయితే ఇలా క్లీన్ చేసుకుంటే మనకి బల్లులు బొద్దింకలు ఏవి రాకుండా ఉంటాయి. తర్వాత మనం ఒక్కోసారి కిచెన్లో మనము ఇంట్లో నాన్ వెజ్ అది వండినప్పుడు ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకుంటే మనం ఇందులో నిమ్మరసం ఉంది, తర్వాత ఉప్పు అన్నీ వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే ఉంటుంది, మనకు ఆ నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. తర్వాత మనకు ఒక్కోసారి ఇంట్లో డిష్ వాష్ లిక్విడ్ అయిపోయినప్పుడు మనం దీన్ని అలా కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు నేనైతే గిన్నెలో కొంచెం ఈ లిక్విడ్ అయితే వేసాను కదా, అక్కడ ఉన్న గిన్నెలన్నీ కూడా సింక్లో ఉన్న గిన్నెలన్నింటినీ కూడా నేను ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి. చాలా నీట్గా వస్తాయి. మనం మామూలుగా డిష్ వాష్ లిక్విడ్ని వేసి క్లీన్ చేసుకుంటే ఎలా వస్తాయో అలాగే వస్తాయి. మామూలు అసలైతే ఇంకా మనం నాన్ వెజ్ వండుకున్న గిన్నెల్ని ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే ఆ నాన్ వెజ్ స్మెల్ అనేది, ఆ నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చూడండి చాలా నీట్గా వస్తుంది కదా. ఇలా మనం ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ని. ఓకే, తర్వాత మనం గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఈ సింక్ను కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే ఆ నీచు స్మెల్ కానీ అదంతా ఏమి రాకుండా నీట్గా ఉంటుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది కిచెన్లో. ఈ నిమ్మరసం ఇదంతా బేకింగ్ పౌడర్ అదంతా వేసాం కాబట్టి మనకి మంచి స్మెల్ వస్తుంది. దీంతో మనం ఇంకా ఫ్రిడ్జ్ని కానీ ఇంకా ఏవైనా వస్తువులను క్లీన్ చేసుకోవడానికి కూడా మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం చాలా రకాలుగా అయితే ఈ నిమ్మకాయల నుంచి వచ్చే ఈ రసం తొక్కల నుండి అయితే మనం ఇందాక తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని అయితే తయారు చేసుకొని ఈ తొక్కల నుండి చాలా రకాలుగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంతే అండి ఈ రోజుకు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.